Hi friends, welcome to my channel. పార్వతిని కొట్టబోయిన ప్రభావతిని ఆపి నిజాన్ని బయటపెట్టిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఎంతసేపటికి రాకపోయేసరికి అప్పుడే ఇక ప్రభావతి పాపం వాళ్ళ నానమ్మ పుట్టినరోజు అనే ఆనందంలో ఆ వంక పెట్టుకొని ఎక్కడో బార్లో తాగేసి పడిపోయి ఉంటాడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే మీ కొడుకు గురించి మీరే ఇంత గొప్పగా చెప్పేది, ఇక ఏ తల్లి కూడా ఇంతలా చెప్పదేమో అని మీనా అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా అని సుశీల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి సుమతి ఇద్దరు కూడా ఫంక్షన్కి అయితే వస్తారు. వచ్చిన తరువాత ఇక వాళ్ళని చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది మీనా. రెండమ్మా లోపలికి రండి అంటూ పిలుస్తుంది. అబ్బో ఏదో కోటీశ్వర్లు వచ్చినట్టు ఇది ఎంత బిల్డప్ ఇస్తుందో అని ప్రభావతి అంటూ ఉంటుంది. పుట్టింటి వాళ్ళు కోటీశ్వర్లైనా కటిక పేదవాళ్ళైనా ఆడపిల్ల పుట్టిల్లంటే ప్రాణమిస్తుంది అని సుశీల అంటూ ఉంటుంది. నీకు పుట్టిల్లే లేదు కదా, నీకు ఆ విలువ ఏం తెలుస్తుందిలే. పాపం నీ పుట్టింటి వాళ్ళు లేరు, లేకపోతే వాళ్ళకి డబ్బు లేదని వాళ్ళు కూడా ఇలాగే చులకనగా చూసేదానివేమో అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి ఆ మాటకి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఎలా ఉన్నారమ్మా అని సుశీలను పార్వతి పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సుశీల అయితే నేను బాగానే ఉన్నాను పార్వతి. అవును సుమతి వచ్చింది, శివ రాలేదా అని అడుగుతూ ఉంటే వాడికి ఏదో పనుందంటమ్మా, అందుకే వాడు రాలేదు అని అంటూ ఉంటుంది పార్వతి. తర్వాత ఇక ఇదిగోమ్మా ఏదో నా స్తోమతికి తగ్గట్టు మీకు నేను చీర తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది పార్వతి. చూడు పార్వతి, ఇచ్చే బహుమతి కాస్ట్లీ గిఫ్ట్లో ఉండదు, అది అభిమానంతో తెచ్చే ఏ చిన్న గిఫ్ట్ అయినా అది ఎంతో పెద్ద గిఫ్ట్గానే కనపడుతుంది. ఈ గిఫ్ట్లో నీ అభిమానం ప్రేమ కనిపిస్తున్నాయి అని అంటూ ఉంటుంది సుశీల. అమ్మమ్మ గారికి ఇలాంటివేమీ కూడా పట్టించుకోరమ్మా, ఆమెకి ప్రేమగా మనం ఏమిచ్చినా తీసుకుంటారు అని అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. అంతేలే, ఎంతకన్నా ఏముంది, అయినా ఈ చీర ఎంత ఖరీదు చేస్తుందేంటి, ఒక ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది, దీనికే ఇంత బిల్డప్పా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సుశీల అయితే ఇలా చెప్తూ ఉంటుంది, చూడు ఈ మాత్రం నువ్వు కూడా ఇవ్వలేవు కదా అని అంటూ ఉంటుంది సుశీల. ఏంటి నేను గిఫ్ట్ ఇవ్వలేననుకుంటున్నారా, అదిగో చూడండి నా గిఫ్ట్ ఎలా వస్తుందో అని అటువైపుకి చూడమంటుంది. ఇంతలో ఇక మీనాక్షి అయితే పెద్ద బాక్స్ తీసుకొని లోపలికైతే వస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఆ పెద్ద బాక్సులో ఏముందా అని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. చూసారా మీకోసం ఎంత పెద్ద గిఫ్ట్ నేను తెప్పించాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును నువ్వు చాలా పెద్ద గిఫ్టే తీసుకొచ్చావు అంటూ ఉంటుంది ప్రభావతితో సుశీల. అప్పుడే ఇక ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి దాంట్లో అయితే టీవీ ఉంటుంది. ఏంటి టీవీనా, టీవీ నాకెందుకు అని అంటూ ఉంటుంది సుశీల.
అదేంటి మీరు టీవీ చూస్తారు కదా, అదెందుకంటారేంటి అని ప్రభావతి ఒక్కసారి ముఖం మార్చుకుంటుంది. నాకు టీవీ పెద్దగా ఇష్టం ఉండదు అని చెప్పంగానే ఇక మీనాక్షి కామాక్షి అయితే నవ్వుతూ ఉంటుంది. చూసావా నీ గిఫ్ట్ బుస్సుమంది అని అంటూ ఉంటుంది కామాక్షి. తరువాత ఇక మీనా అయితే ఫోన్ తీసుకొని అందరినీ కూడా వీడియో తీస్తూ ఉంటుంది. సుమతి దగ్గర ఫోన్ తీసుకొని నువ్వేం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏం లేదు మావయ్య గారు, అమ్మమ్మ గారు పుట్టినరోజు మొత్తం కూడా వీడియో తీస్తున్నాను, తర్వాత అమ్మమ్మ గారికి ఆ వీడియో చూపించాలని అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా అలాగా వీడియో తీస్తూ ఉంటే ఇంతలో రోహిణి వచ్చి సుశీలకి మీకు నేను మేకప్ వేస్తాను రెండమ్మమ్మ అంటూ లోపలికి బలవంతంగా తీసుకువెళ్తుంది. అలా లోపలికి బలవంతంగా తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుశీలకి మేకప్ చేసుకొని రోహిణి అయితే బయటికి తీసుకువస్తుంది. అందరూ కూడా సుశీలని చూసి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగా మేకప్ చేసింది రోహిణి అని పొగుడుతూ ఉంటారు. అవునమ్మమ్మ, రోహిణి మిమ్మల్ని చాలా అందంగా మేకప్ చేసింది, మీరు చాలా బాగున్నారు అని పొగుడుతూ ఉంటుంది మీనా కూడా. అందరూ పూలమ్ముకునేటట్టు ఉంటారా ఏంటి, నా కోడల్లాగా ఇంటెలిజెంట్ కూడా ఉంటారు, ఎంతైనా కోటీశ్వరుల ఇంటి నుంచి వచ్చింది కదా అని దెప్పి పొడుస్తూనే ఉంటుంది. పూలు అమ్ముకునే ఇంటి నుంచి వస్తే పూలు అమ్ముకుంటారు, ఇలా కోటీశ్వర్లు ఇంటి నుంచి వస్తేనే ఇలాంటివన్నీ తెలుస్తాయి అని మొదలు పెడుతూ ఉంటుంది. అయినా నీకేం తెలుస్తుందిలే అని మీనాని తిడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అది విని పార్వతి ఏమీ అనలేక మౌనంగా ఉంటుంది. తర్వాత ఇక ప్రభావతి అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి, రే మనోజ్ నువ్వేం గిఫ్ట్ తీసుకొచ్చావురా అని అంటూ ఉంటే, నా గిఫ్ట్ చూసి నానమ్మ అదిరిపోతుంది, అంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను, నానమ్మకి ఎంతో ఇష్టమైన గిఫ్ట్ అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక మనోజ్ అన్న మాటకి అప్పుడే ఇక ప్రభావతి అయితే మీ నానమ్మ ఇచ్చే స్పెషల్ గిఫ్ట్ నీకే అనమాట అని అంటూ ఉంటుంది. అవును, నానమ్మ ఇచ్చే స్పెషల్ గిఫ్ట్ నాకే అని మనోజ్ అయితే, నానమ్మ నీకోసం నేనేం తీసుకొచ్చానో చూడు అని చూపిస్తాడు బాక్స్ ఓపెన్ చేసి. అప్పుడే ఇక అది చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సుశీల అయితే. రే నాకు ఈ పగడాల దండ అంటే ఇష్టమని నీకెలా తెలుసురా అని అంటూ ఉంటుంది సుశీల. ఏం ఆ బాలుగాడికేనా నీ మనసు చదివింది? నేను కూడా చదివాను, అందుకే నీకు ఇష్టమైన ఈ పగడాల హారం తీసుకొచ్చాను. తాతయ్య చేయించింది పోయిందని ఆ రోజు నువ్వు బాధపడ్డా నేను చూశాను నానమ్మ, అందుకని నీకోసమే తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు మనోజ్. నిజంగా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా బాగా నచ్చింది అని అంటూ ఉంటుంది. నా మనసుకు నచ్చే గిఫ్టే ఇచ్చావురా నువ్వు కూడా అని అనగానే ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. పోన్లే, నా గిఫ్ట్ ఆవిడకి అంతగా నచ్చకపోయినా మనోజ్ గిఫ్ట్ నచ్చింది. మనోజ్ గిఫ్ట్ నచ్చితే మనోజ్కి డబ్బులు వస్తాయి, నాకు కూడా డబ్బులు వచ్చినట్టే కదా.
అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పెద్ద కేకు తీసుకొని వస్తారు రవి, శృతి ఇద్దరూ కూడా. ఇక కేకు తీసుకొని వచ్చి మీకే ఈ కేకు మేమే స్వయంగా తయారు చేశాము అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే కేక్ చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా మీ కష్టం ఈ కేకులో తెలుస్తుంది, కేకు చాలా బాగుంది అని అంటూ ఉంటుంది సుశీల. నా కోసం ఇంత కష్టపడి మీరు కేకు రెడీ చేశారు కాబట్టి మీ గిఫ్ట్ కూడా నా మనసుకు నచ్చింది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక మీనా అయితే మరి నా గిఫ్ట్ని కూడా చూడండి అమ్మమ్మ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అలా అనేసరికి ఇదేం గిఫ్ట్ ఇస్తుందిలే అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక శోభ అయితే వస్తుంది. శోభాని చూసి మీనా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మళ్ళీ ఈవిడ గారు ఎందుకు వచ్చిందో, అయినా శృతి ముఖం చూసి ఈవిని గారిని భరించాలి అని అనుకుంటూ ఉంటుంది మీనా. రెండోదిన రండి అని అంటూ ఉంటుంది. ప్రభావతి నవ్వుతూ పలకరిస్తుంది. సత్యం అయితే అస్సలు కూడా లోపలికి కూడా రమ్మని చెప్పడు, కనీసం ముఖం వెంక చూసి నవ్వని కూడా నవ్వడు. అప్పుడు ఇక శోభాకి అర్థమైపోతుంది, మొన్నటి గొడవని ఈ సత్యం మనసులో పెట్టుకున్నట్టున్నాడు, అందుకని నన్ను పలకరించను కూడా పలకరించలేదు అని అనుకుంటూ ఉంటుంది శోభ. ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది సుశీలని. బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది సుశీల. మేము బానే ఉన్నాము అని అంటూ ఉంటే, బానే ఉంటారమ్మమ్మ, వాళ్ళకేంటి కుటుంబంలో గొడవలు పెట్టడానికి ముందుంటారు, అవి చూసి ఆనందపడుతూ ఉంటారు అని అంటూ మీనా అయితే మాట్లాడుతుంది. ఇక మీనా అన్న మాటలకి అప్పుడే శోభ అయితే ఏంటంటున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు పిన్ని గారు, మీరున్న చోట అంతా కూడా ఆనందమే సంతోషమే అంటున్నాను అని మీనా అయితే దెప్పి పొడుస్తూ ఉంటుంది. అప్పుడే అది చూసిన ప్రభావతి ఏంటే ఏంటా మాటలు అని అంటూ కోపంగా అంటూ ఉంటే, నేనేమన్నానత్తయ్యా, ఉన్న మాట అంటే ఉలికెక్కువన్నట్టు ఆవిడనంటే మీరు ఉలిక్కు పడతారేంటి అని మీనా చెప్తూ ఉంటుంది. మీ గురించి నాకు అనవసరం, కానీ అమ్మమ్మ నేను ఇవ్వాలి అనుకున్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే చూడు ఒకసారి అంటూ ల్యాప్టాప్లో ఇక వీడియోని వేసి చూపిస్తుంది. ఇక ఆ వీడియో చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. సెల్ ఫోన్ తీసుకొని ఏదో కవరింగ్ చేస్తున్నావేమో, స్టిల్ కొడుతున్నామో అనుకున్నాను, కానీ నువ్వు చాలా బాగా వీడియో తీసావమ్మా అని సుశీల అంటూ ఉంటుంది. సుశీల కుటుంబంలో ప్రతి ఒక్కరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలతో సత్యమైతే, అమ్మా మీ మా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఈరోజే తెలిసిందమ్మా అని అంటూ ఎమోషనల్ అవుతాడు సత్యం కూడా. ఇక సత్యం కూడా ఎమోషనల్ అయిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే, అమ్మమ్మ జీవితాంతం మీ మాటలు మేము వింటూనే ఉంటాము, నిజంగా మీరు చాలా గొప్పవారు అని అంటూ ఉంటుంది మీనా. అవును, బాలు కనిపించడం లేదేంటి, అందుకేనా ఇంత ప్రశాంతంగా ఉంది అని అంటూ ఉంటుంది శోభ. అవును మరి, మా ఆయన ఉంటే మీ మాటలకి కళ్ళు వేస్తాడు కదా, మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే అవకాశం పాపం లేదనుకుంటా. మా ఆయన ఉంటే మా ఆయన్ని ఎగేసి ఇంకో రెండు మాటలు ఎక్కించి బాగా గొడవ చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు కదా అని మీనా అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని శోభ అయితే, అసలు ఏంటి మీనా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మీ ఆయన ఒక రౌడీ, ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ అందరినీ కూడా ఏదొకటి అంటూ గొడవ చేస్తూ ఉంటాడు. మరి అలాంటి మనిషిని ఇంకా నువ్వు వెనకేసుకొస్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే, మీ భర్తని ఇదే మాట నేను అంటాను, మీరు ఊరుకుంటారా? మీ భర్త లంచగొండి, అవినీతి పరుడు, లంచం తీసుకొని కోట్లు సంపాదించాడు అని అంటే ఊరుకుంటారా మీరు అని అడుగుతూ ఉంటుంది మీనా. నేనెందుకు ఊరుకుంటాను అని అంటూ ఉంటుంది శోభ. మరి నా భర్తనంటే నాకు కోపం రాదా ఏంటి, అందుకే అలా సమాధానం చెప్పాను అని చెప్తూ ఉంటుంది. మీకు మీ ఆయన నోట్ల కట్టలు తీసుకొస్తూ ఉంటే అవి ఎలా వచ్చాయో, ఎంతమంది కడుపులు కొడితే వచ్చాయో అవేమీ కూడా మీకు తెలియదు కదా. డబ్బులు తీసుకొచ్చి నోట్ల కట్టలు జేబులో పెడితే, చేతిలో పెట్టి షాపింగ్ చేసుకోమంటే రకరకాల చీరలు నగలు కొంటూ ఉంటారు. ఆ నగలు చీరలు చూసుకొని మురిసిపోవడం తప్ప ఆ డబ్బు వెనకాల ఎంత రోదన ఉందో, ఎంతమంది ఆవేదన ఉందో మీకేం అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శోభ అయితే మీనాతో అంటూ ఉంటుంది, చూడు నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు, పూలు అమ్ముకునేదానివి నన్నే ఇంత మాట అంటావా అని శోభ అంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, ఏంటమ్మా ఏంటి మీరు మాట్లాడేది, పువ్వులు అమ్ముకుంటే అంత చులకనగా చూస్తారా? ఆ పూలు దేవుడి కాళ్ళ దగ్గరికి వెళ్తాయి, అదే పూలు మీరు కొనుక్కొని పుణ్యాన్ని సంపాదించుకుంటారు, దేవుడికి ఆ పూలతోనే పూజ చేస్తారు. పువ్వుల్ని అంత చులకనగా తీసి పడేస్తున్నావేంటి? నీకు డబ్బుండొచ్చు కానీ ఇంత గర్వం పనిచేయదు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నా కూతుర్ని ఇంకొక మాట మాట్లాడావంటే మాత్రం బాగోదు అంటూ ఇక పార్వతి అయితే శోభాని తిడుతూ ఉంటుంది. ఏంటే శృతి, ఏంటిదంతా? మొన్న దీపావళికి వస్తే ఇలాగే అవమానించి పంపించారు, ఇప్పుడు వస్తే ఇగో ఈ పూలు అమ్ముకునే దాని చేత అవమానించి పంపిస్తున్నారు. ఇంకా ఈ జన్మలో మీ ఇంటికి రాకూడదని అనిపిస్తుంది, కానీ నువ్వు ఈ ఇంటి కోడలు అయిపోయావు, ఇక తల దించుకొని రావాల్సి వస్తుంది, ఇన్ని అవమానాలు భరిస్తున్నాను నీ కోసం అని అంటూ శృతిని రెచ్చగొడుతూ ఉంటుంది. అసలు వచ్చిన వాళ్ళు వచ్చామా తిన్నామా వెళ్ళామా అని చూసుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడతారేంటి అని అంటూ పార్వతిని ప్రభావతి తిడుతూ ఉంటుంది. అప్పుడే అసలు ఏంటమ్మా నువ్వు, నీ కొడుకు కోట్లు సంపాదించకపోతే, నీ కోడలు కోటీశ్వర్లు ఇంటి నుంచి రాకపోతే వాళ్ళు అసలు మనుషులే కదా? ఆవిడ గారు మీ కొడుకుని కోడల్ని అంతలా అవమానిస్తూ ఉంటే కనీసం నోరు కూడా మెదపలేదు. ఇప్పుడేమో ఆవిడ గారు ఇంటికి రాను అంటే అనేసరికి అంత బాధపడిపోతున్నారు. కోడి కూడా వర్షం వస్తుందని తన పిల్లల్ని రెక్కల కింద దాచుకుంటుంది. నీకు కోట్లు కనిపిస్తేనే తప్ప కన్న కొడుకు కూడా గుర్తుండడం లేదు. కోటీశ్వర్లు కోడళ్ళు వచ్చారని కొడుకులు జాబులు చేసి కోట్లు సంపాదిస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారని అంటూ వాళ్ళనే మనుషులుగా చూస్తున్నావు తప్ప బాలు నీ కడుపున పుట్టలేదా? అసలు కడుపున పుట్టిన కొడుకుని ఇద్దరు కొడుకులతో సమానంగా చూడకుండా డబ్బు లేదని చెప్పి అంత హీనంగా చూస్తున్నావు, నీకెలా మనసొప్పిందమ్మా? అసలు నువ్వు తల్లివేనా అని అడుగుతూ పార్వతి అయితే తన కోపాన్ని చూపిస్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని, నన్నే అంత మాట అంటావా? అసలు నీ కొడుకులాగా నేనేమి నా కొడుకుల్ని పెంచలేదు. ఈ బాలుగాడు నష్టజాతకుడు, ఒక రౌడీ వెధవ జులా వెధవలా తయారయ్యాడు. వీడు ఈవిడ గారి పెంపకంలో, మా అత్తగారి పెంపకంలో పెరిగాడు. నా కొడుకులిద్దరూ నా పెంపకంలో పెరిగారు. వాళ్ళిద్దరికీ నేను ఎలా ఉండాలో అన్నీ నేర్పాను అని అంటూ ఇక ప్రభావతి అయితే పార్వతిని కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అందుకుంటుంది. ఏంటి మా అమ్మ మీద చెయ్యి లేపుతున్నారు? మీ కొడుకులను పద్ధతిగా పెంచారా? ఏం పద్ధతిగా పెంచారు? మీరే పద్ధతిగా లేరు. ఇంట్లో ఉన్న నగల్ని మీ నగల్ని మీరే దొంగతనం చేసుకునే దుస్థితికి మీ కొడుకు మిమ్మల్ని తీసుకువచ్చాడు. అదేనా మీరు పెంచిన పెంపకం అని అంటూ మీనా అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఇక మీనా అన్న నిజాన్ని చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ సత్యమైతే, ఏంటమ్మా మీనా, ఏంటి నువ్వంటున్నావు? నగలేంటి, ప్రభావతి దొంగతనం చేయడం ఏంటి అని అనగానే, క్షమించండి మావయ్య గారు, అమ్మమ్మ గారు పుట్టినరోజు అయ్యే వరకు ఈ విషయాన్ని బయట పెట్టకూడదని నేను అనుకున్నాను. కానీ తప్పలేదు. ఉదయం నుంచి ఆయన ఇంట్లో లేకపోవడానికి కూడా కారణం ఇదే. ఉదయం ఆయన అలా మాట్లాడుతున్నారు, కోపంగా అన్నారు కదా. నా నగల్ని తాకట్టు పెట్టి అమ్మమ్మ గారికి చైన్ తీసుకొద్దామని వెళ్ళాము. కానీ అక్కడ మాకు నిజం తెలిసింది, అవి గిల్ట్ నగలని. అత్తయ్య గారి చేతిలో నుంచి మనోజ్ చేతిలోకి వెళ్ళి బంగారపు నగలు అమ్మేసి వాటిని గిల్ట్ నగల్ని చేశారు వీళ్ళిద్దరూ అని అంటూ మీనా అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి సత్యం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీనా చెప్పింది నిజమేనా అని అడుగుతూ ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. ఏంటండి, నేను బంగారపు నగలే ఇచ్చాను, వాళ్లే గిల్ట్ నగల్ని చేసి నగల్ని అమ్మేసుకొని ఇలా కథలు చెప్తున్నారు, మీ ముందు నన్ను దొంగని చేస్తున్నారు అని అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, లేదు మావయ్య, సాక్ష్యం లేకుండా మేమేమీ చెయ్యము. అక్కడ ఎవరికైతే ఈ మనోజ్ నగలు అమ్మాడో అతను షాపుకు వెళ్ళి సీసీ ఫుటేజ్ వీడియోని తీసుకొచ్చాను చూడండి అని అంటూ చూపిస్తుంది. మనోజ్ నగలు అమ్మడం అంతా కూడా దాంట్లో క్లియర్గా అయితే కనపడుతుంది. అది చూసి ఒక్కసారి ప్రభావతి, మనోజ్, రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మనోజ్, ఎందుకు నువ్వు ఈ నగల్ని అమ్మాల్సి వచ్చింది? మీనా నగల్ని ఎందుకు అమ్మావు నువ్వు అని రోహిణి నిలదీస్తుంది. ఇంత దుస్థితికి ఎలా దిగజారిపోయావు? అయినా మన బిజినెస్ బాగానే ఉంది కదా, నాలుగు లక్షల ఫర్నిచర్ అమ్మి లక్ష రూపాయల ఆదాయం కూడా పొందావు, మరి ఎందుకు ఈ పని చేశావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే నాలుగు లక్షలు ఫర్నిచర్ విషయంలోనే మోసపోయాను, ఆ డబ్బులు ఎక్కడ నువ్వు అడుగుతావేమోని భయంతో మా అమ్మని హెల్ప్ చేయమని అంటే మీనా నగలు ఇచ్చింది. సడన్గా మీనా నగల్ని బాలు అడిగేసరికి ఏం చెయ్యాలో తెలియక గిల్ట్ నగలు తీసుకొచ్చానంటూ నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. ఇప్పటి వరకు కూడా నువ్వు మీనా వాళ్ళ అమ్మని అవమానించావు కదే, ఆవిడి పద్ధతిగా పూలమ్ముకొని నిజాయితీగా బతుకుతుంది. ఛీ, నీది ఒక బ్రతికేనా? నీలాంటి దాన్ని చూస్తుంటే నాకు కంపరంగా ఉంది అని కోపంతో రగిలిపోతూ చంప పగలగొడతాడు ప్రభావతిని సత్యమైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.